మీడియా మిత్రులు అన్నగారికి మరియు నా దళిత సోదరులకు ఉద్య నమస్కారాలతో జైభీం తెలుపుకుంటున్నాను. నా పేరు తాళ్ళపాక వినోద్ కుమార్, రాష్ట్ర మాల మహానాడు రామాజీ ఇమానుయేల్ వర్గంలో రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈనాడు కడప పట్టణం నందు ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నామంటే, రామాజీ ఇమానుయేల్ వర్గంలో రాష్ట్రం మొత్తాన నూతన కమిటీ వేయాలనే భావంతో ముందుకు పోతున్నాము. ప్రతి జిల్లాలో, ప్రతి మండలాలలో, ప్రతి విలేజ్లలో ఊరూరా తిరిగి మాలమహానాడు నూతన కమిటీలు వేసి మాలమహానాడు రామాజీ వర్గం శక్తివంతంగా పనిచేసే విధంగా మేము కృషి చేయాలని చూస్తున్నాము. అంతేకాకుండా ఈ జిల్లాలో అయితే ఏమి మరియు రాష్ట్రంలో అయితే ఏమి, ఎక్కడ మా దళితులపైన దాడి జరిగినా మొదటిగా స్పందించేది రామాజీ ఇమానుయేల్ గారి వర్గం. దానికి మేము ఎంతగానో గర్వపడుతున్నాము. రాబోయే కాలంలో కూడా ఎవరి సమస్య, ఏ సమస్య అయినా ఎవరితోనైనా మేము పెట్టుకునేదానికి, సమస్యతో ఎదురొడ్డి పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి నా దళిత అన్నదమ్ములు ఎవరు కానీ మీకు సమస్య వచ్చినప్పుడు భయపడద్దు, మేము మీ వెంట ఉంటాము. ఎటువంటి సమస్య అయినా వెంటనే మీరు మా దృష్టికి తేవాల్సిందిగా కోరుచున్నాము. అందులో భాగంగా ఈరోజు రాయలసీమ మహిళా అధ్యక్షురాలుగా బండి నీతు గారిని ఎన్నుకోవడం జరుగుతుంది. బండి నీతు గారిని రాయలసీమ మహిళా అధ్యక్షురాలుగా ఎన్నుకుంటున్నాము. చూసుకుంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక దళిత భూదందాలపై దళితుల భూములను ఎంతోమంది అగ్రకులస్తులు కబ్జా చేయడంలో ఎన్నోసార్లు మేము కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి ఫిర్యాదులు ఇస్తున్నాం. కానీ ఎటువంటి స్పందన లేదు. దయచేసి అధికారులు ఇప్పటి నుంచైనా దళితుల పిటిషన్ల పట్ల విలువతో కూడిన వెరిఫికేషన్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
ఈరోజు రాష్ట్రంలో అయితేనేమి, దేశంలో అయితేనేమి దళిత బడుగు బలహీన వర్గాలకు చెందాల్సిన రిజర్వేషన్లు పక్కదారి పడుతున్నాయి. ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారము ఏదైతే అంబేద్కర్ గారు మాకు రిజర్వేషన్లు కల్పించినారో భూమి మీద కానీ, రూముల మీద కానీ, ఉద్యోగాలలో కానీ, ఒక ఏ దాంట్లో అయినా సరే మాకు ఏవైతే కల్పించినాడో అవన్నీ ఈరోజు దుర్వినియోగమవుతున్నాయి. ఎక్కడ అధికారులు దాని గురించి పట్టించుకోవడం లేదు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఒక దళితుడిచ్చిన ఫిర్యాదు అని ఒక నిర్లక్ష్యం కారణంగా ఈరోజు మేము వెనకబడిపోతున్నాం. ఎందుకంటే ఇక్కడనే కడప పట్టణంలో నడిబొడ్డున ఇక్కడ మొత్తం జిల్లా అధికారులంతా ఇక్కడే ఉన్నారు. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జెడ్పీ సిఇఓ గారు, మొత్తం అందరి అధికారులు ఇక్కడనే ఉన్నారు. ఒక హెడ్ క్వార్టర్ ఇది. ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడనే నివాసం ఉంటున్నారు. అయితే ఇక్కడ అధికారులు జెడ్పీ సిఇఓ గారు జెడ్పీకి సంబంధించిన ప్రభుత్వ రూములు ఒక టెండర్ పద్ధతిన కాకుండా, ఒక నోటీస్ ఇవ్వకుండా, ఒక దళిత బడుగు బలహీన వర్గాలకు చెందవలసిన రిజర్వేషన్లు అమలు చేయకుండా దౌర్జన్యంగా వాళ్ళ ఇష్టానుసారంగా ఒక బీరం సీతారెడ్డి అనే వ్యక్తికి ఈ రూములు కేటాయించడం జరిగింది. యాక్చువల్ మామూలుగా అయితే చట్ట ప్రకారం అయితే దళితుడు అంటరాని వాళ్ళుగా కావడానికి ఏంటంటే ఈరోజు ఆర్థిక పరిస్థితి. ఆ ఆర్థిక పరిస్థితి ఉంటే దళితుడు ఎప్పుడైతే ఆర్థికంగా ఎదుగుతాడో అప్పుడే అంటరానితనం పోతుంది అనేది అంబేద్కర్ గారి సిద్ధాంతం. అలాంటి సిద్ధాంతం ప్రకారమే మాకు రిజర్వేషన్లు కల్పించినాడు. ఆ ప్రకారం చేయకుండా ఇక్కడ రిజర్వేషన్లను పూర్తిగా అణిచివేసే దిశగా ఈరోజు ఇక్కడ భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఇక్కడ జరిగింది. ఆ శ్రీధర్రెడ్డికి ఇవ్వడం కూడా, ఆ విద్యా సంస్థలకు ఇవ్వడం కూడా అది భారత రాజ్యాంగ విరుద్ధమేది. వీళ్ళ మీద చట్టపరమైన ఇలా పోక్సో కేసు పెట్టినా కానీ పాపం లేదు వీళ్ళ మీద. ఒక 3-4 రోజులు కార్యాచరణ ప్రకటిస్తా, 3-4 రోజులు ఈ కడప ఇండ్లు నేను తిరుగుతా, పాదయాత్ర చేసి తిరిగి ఇక్కడ జెడ్పీ ఆఫీసు నందు జరిగిన అవినీతి అక్రమాలను ప్రతి ఇంటికి తెలియజేస్తా.
నా పేరు బండి నీతి. నేను రాష్ట్ర మాల మహానాడులో గత కొన్ని రోజులుగా ఆళ్లగడ్డ మండల అధ్యక్షురాలిగా పనిచేశాను. ఇప్పుడు రాష్ట్ర మాల మహానాడులో జాతీయ అధ్యక్షులైన రామోజీ ఇమ్మానుయేలన్న గారు, రాష్ట్ర అధ్యక్షులైన వినోద్ గారు నన్ను రాయలసీమ అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. వారు నా మీద పెట్టుకున్న నమ్మకం, నాకు ఇచ్చిన ఆత్మాభిమానంతో నేను ఇక నుండి మహిళలకు ఏమైనా జరిగినా కూడా, లేదా ఇప్పుడు జరుగుతున్న చాలా చాలా ఊర్లలో ఎక్కడ చూసినా కూడా చిన్నపిల్లల పైన అత్యాచారాలు జరగడం చాలా ఎక్కువైంది. దీని రోజు నన్ను ఎన్నుకున్న తర్వాత నుంచి రేపటి నుంచి నేను ప్రతి ఒక్క మహిళకు అండగా నిలబడతానని, ప్రతి ఒక్క మహిళ ఎప్పుడైనా సరే ఏ సహాయం కోసమైనా నాకు ఫోన్ చేసి నన్ను సహకరించవచ్చు. నేను వారికి అన్ని విధాలుగా సహాయపడతాను. ఇక్కడికి వచ్చిన వారందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై భీమ్.